ఆమెపై ఎందుకంత ఇంట్రెస్ట్ నీకు తెలుసుకోవచ్చా? కుతూహలం నటిస్తూ అడుగుతాడు జడ్జి. లేదు, కేవలం వృత్తిపరమైన ఇంట్రెస్టే. నేను ఆమె అటార్నీని అంతే అంటాడు ఎలియట్ ముక్తసరిగా. ఇది సీరియస్ అంశం, కాసేపు నన్ను ఆలోచించుకొని ప్రశాంతంగా అంటాడు జడ్జి. సరే, ఎంత సమయం కావాలి మీకు? అడుగుతాడు ఎలియట్ అసహనంగా. పార్టీ తరువాత ఎక్కడికి వెడతావు? అడుగుతాడు జడ్జి. చెప్పలేను, అనేక మంది క్లయింట్లు ఉన్నారు నాకు, ఆ సంగతి మీకు బాగా తెలుసు బదులిస్తాడు ఎలియట్. అయితే ఇంటి వద్ద దొరుకుతావా? ప్రశ్నిస్తాడు జడ్జి. ఎస్, నిక్షేపంగా అక్కడే ఉంటా. ఏ, ఎందుకు అడుగుతున్నారు? ఎలియట్ ప్రశ్న. అయితే సాయంత్రానికల్లా నీకు నీ ఇంటి వద్దనే లభిస్తుంది నా సమాధానం. పాజిటివ్గానే అనుకోవచ్చు, ఆశ కలిగిస్తాడు జడ్జి. చెప్పండి అసలు నేను అడిగింది సబబేనా కాదా? అడుగుతాడు ఎలియట్. దాందేముందులే బదులిస్తాడు జడ్జి. ఆ సమాధానంతో అక్కడి నుండి ఇద్దరు తిరిగి పార్టీ జరుగుతున్న ప్రదేశానికి చేరుకుంటారు. అలా పార్టీ వద్ద ఓ రెండు గంటల పాటు ఉండి నాలుగు అవుతోందనగా ఇంటికి చేరుకుంటాడు ఎలియట్. నేరుగా కిచెన్లోకి ప్రవేశించి నాటి సాయంత్రానికి అవసరమైన ప్రిపరేషన్లో నిమగ్నమవుతాడు ఎలియట్. కిచెన్లో ఎలియట్ వంట ఏర్పాట్లలో ఉన్న సమయంలోనే మెడికల్ దుస్తుల్లో ఉన్న ఇద్దరు అగంతకులు లోనికి ప్రవేశిస్తారు. వారి చేతుల్లో పిస్టల్స్ తో పాటు సిరంజులు, ఏవో మందులు ఉంటాయి. ఎవరు మీరు అని వారిని గద్దించినట్టు అడుగుతాడు ఎలియట్. అతని హెచ్చరికలను లెక్క చేయక ఎలియట్ కు మరింత దగ్గర రాసాగారు వారు. ఆగండి అక్కడ, ఎలా రాగలిగారు లోనికి? ప్రశ్నిస్తాడు ఎలియట్. లాక్ రిలీజింగ్ గన్ సహాయంతో తాపీగా బదులిస్తాడు వారిలో ఒకడు. అసలు ఏమిటిదంతా, ఏమి కావాలి మీకు? గద్దిస్తాడు ఎలియట్. చెబుతాం, నా పేరు విన్సెంట్, వీడి పేరు బాబ్. క్రిస్టినాపై నీకెందుకంత ఆసక్తి, లవ్వా? వెటకారంగా ప్రశ్నిస్తాడు విన్సెంట్. ఓహో, అర్థమైంది. అయితే ఆ వెధవలు మీరే అన్నమాట. క్రిస్టినాకు ఆ విధమైన మెసేజ్లు పంపుతూ ఆమెను భయకంపితురాల్ని చేస్తే ఏమొస్తుందిరా మీకు, సన్నాసులారా? విన్సెంట్ వైపు గుర్రుగా చూస్తూ అంటాడు ఎలియట్. ఏమిటి నువ్వు మాట్లాడేది? ఏ మెసేజ్లు మేము పంపడం ఏంటి? మాకేమీ తెలియదు అమాయకంగా అంటాడు బాబు తన సహచరుడి వైపు చూస్తూ. దేని గురించిన మెసేజ్లు మీరు కాదా పంపేది ఇన్నాళ్ళు? గుచ్చిగుచ్చి అడుగుతాడు ఎలియట్. ముందు మేము చెప్పేది విని మా ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వు చాలు. ఎగ్జుమేషన్ అవసరం ఎందుకు వచ్చింది అసలు? ఆ టేబుల్ పై కూర్చో, ఐదు నిమిషాల్లో మా పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతాం అంటాడు విన్సెంట్. ఓహో, అదా సంగతి. అయితే ఆ కెన్నేబెక్ మనుషుల మీరు? దానికి ఇంత హడావిడెందుకు? కుదిరితే కుదురుతుందనాలి, లేకపోతే లేదనాలి. పిస్టళ్ళు, తాళాలు బద్దలు కొట్టడాలు ఎందుకు? అమాయకంగా ప్రశ్నిస్తున్నట్టు నటిస్తాడు ఎలియట్. విషయం దాదాపుగా అర్థమైపోయింది అతనికి. కెన్నేబెక్ కేవలం జడ్జి మాత్రమే కాదన్నమాట. దేని వ్యవహారం కూడా సాధారణమైనదిగా అనిపించడం లేదు. అతని మరణం వెనుక ఏదో పెద్ద గ్రంథమే ఉండుండాలి అనుకుంటూ ముందుగా ఈ దరిద్రుల సంగతి తేల్చాలి. ఆపై క్రిస్టినా వద్దకు చేరుకోవాలి. ఆమెకు కూడా ప్రమాదం పొంచి ఉండొచ్చు.
అలా అనుకుంటూనే విన్సెంట్ పైకి దూకి వాడి చేతిలోని పిస్టల్ను ఎగరగొడతాడు. రెప్పపాటులో తన చేతుల్లోకి వచ్చిన ఆ పిస్టల్ సహాయంతో బాబ్ను లొంగదీసుకుంటాడు. తన మిలిటరీ అనుభవం బాగా ఉపయోగపడుతోంది అతనికి. వాళ్ళ చేతుల్లో ఉన్న కార్బన్ మోనాక్సైడ్ను వాళ్లపైనే ప్రయోగించి అక్కడి నుంచి వేగంగా నిష్క్రమిస్తాడు ఎలియట్. మరుక్షణంలోనే క్రిస్టినా వద్దకు చేరుకుని ఆమె క్షేమంగా ఉండటంతో ఊపిరి పీల్చుకుంటాడు. What Christina, ఎవరైనా వచ్చారా? ఆదుర్దాగా ప్రశ్నిస్తాడు. లేదు, ఎవరూ రాలేదు. ఎందుకలా అడుగుతున్నావు? ఎదురు ప్రశ్నిస్తుంది క్రిస్టినా. అమ్మయ్యా, ఆ కెన్నేబెక్ కేవలం జడ్జి మాత్రమే కాదు, డేనీ వ్యవహారంలో ఏదో ఉంది అంటాడు నెమ్మదిగా. ఏమిటి నువ్వనేది? అడుగుతుంది క్రిస్టినా. అవును, డేనీ బాడీ ఎగ్జుమేషన్ గురించి జడ్జిని అడిగి ఇంటికి వెళ్ళిన నాకు ఓ వింత అనుభవం ఎదురైంది. నాపై ఓ ఇద్దరిని ప్రయోగించాడు అతను. నీ వద్దకు కూడా ఎవరైనా వచ్చారేమోనని గాబరాగా వచ్చావు. Thank God నీకేమీ జరగలేదు అంటాడు ఎలియట్. ఓహో అలాగా, అయితే సారీ. ఒక గ్యాస్ లీకేజ్ ఎక్స్పర్ట్ వచ్చి ఆ ఫర్నేస్ గదిలో ఓ ఇరవై నిమిషాల పాటు రిపేర్ చేసి ఇప్పుడే వెళ్ళాడు. అంతలోనే నువ్వు వచ్చావు అంటుంది క్రిస్టినా చావు కబురు చల్లగా చెప్పినట్టు.